Welcome to P C N. నేడు డాక్టర్స్ డే. ముందుగా పీసీఎన్ ప్రేక్షకులందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు. వైద్యో నారాయణో హరి అంటే ప్రాణాన్ని నిలబెట్టే వైద్యుణ్ణి దేవుడితో సమానమని దీని అర్థం. అంటే మన గుండె మీద స్టెత్తు పెట్టినప్పుడు, మందుల చీటీ రాసినప్పుడు, ఎక్స్రే చెయ్యెత్తి చూసినప్పుడు, ఆపరేషన్ బల్ల మీద మరేం పర్వాలేదు అన్నప్పుడు, డిశ్చార్జ్ అయ్యే ముందు జాగ్రత్త అని అన్నప్పుడు అంటే మనకే అర్థమవుతుంది వైద్యో నారాయణో హరి అని ఎందుకంటారు. అలాంటి ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మన వద్ద కడప జిల్లా ప్రొద్దుటూరులో ఉన్నటువంటి సురేష్ న్యూరో అండ్ కేర్ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్ సురేష్ రెడ్డి మనతో ఉన్నారండి. డాక్టర్స్ డే సందర్భంగా ఆయనతో ముఖాముఖి. సార్ నమస్తే సార్.
నమస్తే నరసింహం గారు.
సార్ ముందుగా మీకు డాక్టర్స్ డే శుభాకాంక్షలు మా PCN తరపున.
Thank you. Thank you.
Sir ముందుగా మీ పరిచయము, మీ వృత్తి విద్య ఏ విధంగా జరిగింది మా ప్రేక్షకుల కోసం.
Okay ఓకే డెఫినెట్లీ డెఫినెట్లీ అండి. మన మన పీసీఎన్ ప్రే ప్రేక్షకులందరికీ ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. డాక్టర్స్ డేకి ఈ విధంగా నా ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చిన పీసీఎన్ నిర్వాహకులకి నా ధన్యవాదాలు. మొదటగా నా గురించి చెప్పాలంటే నేను జమ్మలమడుగులో పుట్టి పెరిగాను. సో నా స్కూలింగ్ అంతా జమ్మలమడుగులో జరిగింది. తర్వాత నేను ఎంబీబీఎస్ తిరుపతి ఎస్వి మెడికల్ కాలేజ్లో చేశాను. ఎంబీబీఎస్ తర్వాత ఎండి జనరల్ మెడిసిన్ కూడా తిరుపతి ఎస్వి మెడికల్ కాలేజ్లో చేయడం జరిగింది. సో దాని తర్వాత ఎండి జనరల్ మెడిసిన్ తర్వాత ఇంకా డిఎం న్యూరాలజీ అని నిమ్స్ హైదరాబాద్లో, నిమ్స్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో చేశాను. సో నిమ్స్ ఇన్స్టిట్యూట్ అనేది మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ జిల్లాల్లో న్యూరాలజీకి పేరుగాంచిన ప్రథమ ఇన్స్టిట్యూట్. ఫైనల్గా మనకి ఎలాంటి కాంప్లికేటెడ్ న్యూరో కేసెస్ అయినా ఫైనల్గా చేరుకునేది మన నిమ్స్ హైదరాబాద్కి అన్నమాట. సో మన నిమ్స్ ఇన్స్టిట్యూట్లో నేను త్రీ ఇయర్స్ న్యూరాలజీ కంప్లీట్ చేసి, సో మన ప్రొద్దుటూరులో చాలా నీడ్ ఉంది మన ప్రజలకి, సో అన్న దృష్టితో ఇక్కడికి వచ్చి మన హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది.
సార్ ఇక్కడ మీ క్లినిక్లో, మీ హాస్పిటల్లో ఏ ఏ జబ్బులకు ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
యా, సో మన హాస్పిటల్ ప్రథ ప్రథమంగా మనం న్యూరో న్యూరాలజిస్ట్ కాబట్టి సో న్యూరోకి సంబంధించిన అన్ని వ్యాధులు అనగా మెయిన్గా పక్షవాతము, ఫిట్స్, తర్వాత తలనొప్పి, నడుము నొప్పి, మెడ నొప్పి, కాలు తిమ్మిర్లు, కాలు మంటలు, ఈ కండరాల నొప్పులు నొప్పులు కండరాల జబ్బులు, సో ఇవన్నీ కూడా న్యూరోకి సంబంధించిన ప్రతిదీ మనం ఇక్కడ వైద్యం అందిస్తాం. అంటే ఒకప్పుడు ఏంటంటే మన ప్రొద్దుటూరులో న్యూరాలజిస్టులు అనేవాళ్ళు ఇక్కడ ఎవరు ఉండేవాళ్ళు కాదు. సో అంత న్యూరాలజిస్ట్ అంటే హైదరాబాద్కి అలా వెళ్ళాల్సిన అవసరం ఉండేది ఒకప్పుడు. బట్ ఇప్పుడు ఏంటంటే మన ప్రొద్దుటూరు ప్రజలకు ఎంతో అవసరం ఉందని మనం ఇక్కడ హైదరాబాద్ ఇన్స్టిట్యూట్ నిమ్స్లో చేసి ఇక్కడికి వచ్చాము.
సో మెయిన్గా ఏంటంటే న్యూరోకి సంబంధించిన అన్ని వ్యాధులను చూస్తాము. అలాగే మనం ఎండి జనరల్ మెడిసిన్ కూడా చేసాం కాబట్టి జనరల్కి సంబంధించిన అన్ని వ్యాధులు అనగా జ్వరము, విష జ్వరాలు, తర్వాత పాము కాటు, తేలు కాటు, సో ఊపిరికి శ్వాసకోశ వ్యాధులు, సో ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూడడం జరుగుతుంది.
సార్, అలాగే మీ హాస్పిటల్లో పెరాలసిస్ అంటే పక్షపాతానికి ఒక ఎన్ని ఎంత సమయానికి మీ దగ్గరికి వస్తే దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ లభిస్తుంది? అది చింతమంది చాలా మంది ప్రేక్షకులకు కూడా తెలియదు. ఆ సమయాన్ని మీరు మాకు తెలియజేస్తారా?
చాలా మంచి ప్రశ్న అడిగారు నరసింహ గారు. మెయిన్గా ఇది చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. యాక్చువల్గా పక్షవాతం వచ్చిన వెంటనే ఎంత త్వరగా డాక్టర్ దగ్గరికి అంటే న్యూరాలజిస్ట్ వైద్యుడి దగ్గరికి వస్తే మనకు అంత త్వరగా పక్షవాతం బాగుపడే ఛాన్సెస్ ఉంటాయి. సో మెయిన్గా మనం టైమ్ is brain అంటాం, ఇంగ్లీష్లో టైమ్ is brain అని నానుడి ఉంటుంది. సో టైమ్ is brain అంటే ఏంటంటే పక్షవాతం వచ్చిన ప్రతి ఒక సెకండ్కి మెదడులో ఒక లక్ష న్యూరాన్లు అనేవి చనిపోతూ ఉంటాయి. సో మనం ఎంత త్వరగా పక్షవాతం వచ్చినా ఎంత త్వరగా మనం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఎంత త్వరగా థ్రాంబోలైసిస్ ఇంజెక్షన్ అనేది ఉంటుంది, రక్తం గడ్డ కరిగించే ఇంజెక్షన్. సో ఆ ఇంజెక్షన్ అనేది ఎంత త్వరగా ఇస్తే అంత త్వరగా కోలుకునే అవకాశాలు ఉంటాయి అన్నట్టు. మెయిన్గా పక్షవాతంలో కూడా మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. సో ఒక రకం ఏంటంటే ఇస్చీమిక్ స్ట్రోక్ అంటాం, రెండో రకం హెమరేజిక్ స్ట్రోక్ అంటాం. హెమరేజిక్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఈ థ్రాంబోలైసిస్ ఇంజెక్షన్ అనేది ఇవ్వడానికి కుదరదు. ఇస్చీమిక్ స్ట్రోక్ అనే కండిషన్లో మాత్రం థ్రాంబోలైసిస్ ఇంజెక్షన్ అనేది ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో ఆ థ్రాంబోలైసిస్ ఇంజెక్షన్ అనేది వచ్చిన పక్షవాతం వచ్చిన సోకిన నాలుగు గంటల్లోనే ఇస్తే పేషెంట్ పూర్తిగా అంటే పూర్తిగా చేయి కాలు పడిపోయిన పేషెంట్, మాట లేని కంప్లీట్గా మాట పడిపోయిన పేషెంట్ కూడా ఆ ఇంజెక్షన్ ఇచ్చిన ఒక నాలుగు గంటల నుంచి ఆరు గంటల్లోనే పూర్తిగా మళ్ళీ ముందులాగా అంటే తన కాలు చేయి ముందు ఎలా నడిచేవాడో అలా నడుచుకుంటూ మాట కూడా ముందు ఎలా ఉందో అలా నార్మల్గా అయిపోయి నార్మల్ ఒక రోజులోనే నార్మల్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. చాలామంది ఏం చేస్తారంటే తెలియక ఈ టైంలో నాటుమందు ఇట్లా గుండుపాపలని విరూపాక్షపురం అని అక్కడికి వెళ్ళేసి ఒక రోజు టైం అయిపోయిన తర్వాత పూర్తిగా చేయి కాలు పడిపోయాక చాలామంది వచ్చారు నా దగ్గరికి. సో వాళ్ళకి ఏంటి చాలా మనీ ఉంది, ఇప్పుడు మేము కోటి రూపాయలు పెట్టుకుంటాం సార్, మాకు ఏదైనా చేయండి అంటారు. బట్ ఆ టైంలో మనం ఆ ఇంజెక్షన్ ఇచ్చినా కూడా ఎలాంటి లాభం ఉండదు. సో మెయిన్ ఫస్ట్ నాలుగు గంటల్లో మనం ఎంత త్వరగా ఎంఆర్ఐ స్కాన్ చేసుకొని ఎంత త్వరగా ఇస్కిమిక్ స్ట్రోక్ అని తేలితే ఎంత త్వరగా ఆ ఇంజెక్షన్ ఇస్తే అంత త్వరగా ఆ పేషెంట్ కోలుకోవడం అనేది జరుగుతుంది. సో ఇది చాలా ముఖ్యమైన విషయం. సో ఇది జనాలందరికీ తెలియాలని నేను మళ్ళీ పదే పదే చెప్తూ ఉంటాను అందరికీ. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం అన్నట్టు. ఓకేనా?
సార్, ఇప్పటి వరకు మీరు ఆ తంబోలసిస్ ఇంజెక్షన్ అన్నారు కదా, అది ఎంతమంది పేషెంట్స్కి ఇచ్చారు?
Yeah
వాళ్ళ ద్వారా ఏమైనా బాగైనప్పుడు వాళ్ళ ద్వారా ఏమైనా విన్నారా?
yeah definitely definitely Narasimham గారు. యా మన దగ్గర సుమారుగా మనం ఈ హాస్పిటల్ ప్రారంభించి ఒక సంవత్సరం ఇంచుమించు సంవత్సరం రీసెంట్గానే క్రాస్ అయింది. ఈ లాస్ట్ సంవత్సరంలో మనం ఇంచుమించుగా సుమారుగా ఇవన్నీ మనం థ్రాంబోలైసిస్ ఇంజెక్షన్లు సుమారుగా నలభై ఐదు ఇంజెక్షన్లు ఇచ్చాము. సో ఈ ఇంజెక్షన్లు ఇచ్చిన ప్రతి వాళ్ళు ఆల్మోస్ట్ ఇంప్రూవ్ అయిన వాళ్ళే ఉన్నారు. సో ఈ నలభై ఐదు మందిలో ఒక ఇరవై మందికి ఒక రోజులోనే పూర్తిగా చేయి కాలు మాట పడిపోయిన వాళ్ళకి మాట రావడం జరిగింది. సో మిగతా ఇరవై ఐదు మందికి ఒక మూడు నుంచి ఐదు రోజుల వ్యవధిలో పూర్తిగా కోలుకున్నారు. బట్ ఈ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల కాంప్లికేషన్ అయిన వాళ్ళైతే మన దగ్గర ప్రస్తుతానికి ఒక్కరు కూడా లేరు. యూజువల్గా ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల వందలో ఒక ఆరు మంది కాంప్లికేషన్స్ కూడా వస్తాయి. సో ఆ రిస్క్ వల్ల చాలామంది డాక్టర్స్ ఏంటంటే ఇంజెక్షన్స్ ఇవ్వడానికి కూడా కొద్దిగా భయపడతారు. బట్ మన దగ్గర ఏంటంటే ఎంఆర్ఐ చూసుకొని పేషెంట్ ఎలిజిబుల్ అన్న అన్న తర్వాతనే ఈ ఇంజెక్షన్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. సో ఇంజెక్షన్స్ ఇచ్చినాక సో ఆల్మోస్ట్ నలభై ఐదు మంది ఆల్మోస్ట్ అందరూ సక్సెస్ఫుల్గా మంచిగా రికవర్ అయిపోయారు. సో వాళ్ళు రికవర్ అయ్యాక మన మనకు కూడా చాలా వినతి పత్రాలు, I mean ఏమంటారు,
బాగుంది అని సర్టిఫికెట్.
యా చాలా చాలా మంది ఏంటంటే లెటర్లు రాసి ఇచ్చారు, ధన్యవాదం అని తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతూ లెటర్లు రాసి ఇచ్చారు. ఇప్పటికీ చాలా మంది పేషెంట్స్ను వాళ్ళు చెప్పడం వల్ల మళ్ళీ ఇంకా చాలా మంది పేషెంట్స్ మన దగ్గరికి రావడం జరిగింది.
నేను కూడా ముందే చెప్పాను కదా సార్, డాక్టర్ అంటే వైద్యో నారాయణో హరి, అంటే ప్రాణాన్ని నిలబెట్టేవాడిని దేవుడితో సమానం వైద్యులు కూడా అని అంటారని.
యా యా
మీరు ఇంతవరకు నలభై ఐదు మందికి మీరు ప్రాణభిక్ష పెట్టినట్టే. సో అలాంటి వైద్య వృత్తిని ఎన్నుకున్నందుకు మేము చాలా ఆనందిస్తున్నాం సార్. సార్, డాక్టర్స్ పేషెంట్ల పట్ల ఏ విధంగా ఉండాలని మీరు అనుకుంటున్నారు
డెఫినెట్లీ యా చాలా మంచి ప్రశ్న అడిగారు. సో మెయిన్గా పేషెంట్ పట్ల డాక్టర్ ఎలా ఉండాలి అంటే ఒక ఎలా చెప్పాలి, ఒక పేషెంట్ని ఎప్పుడు ఎనీ టైం అంటే పేషెంట్ ఎప్పుడు ఎలాంటి ఆపదలో ఉన్నా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా డాక్టర్ అనేవాడు పక్కనే ఉన్న ఉన్నంత భరోసా ఇవ్వాలి. సో నా దగ్గరికి మిడ్ నైట్ ఒంటి గంటకి రెండు గంటకి కాల్ వస్తుంది. సో ఇమీడియట్గా నేను కాల్ లిఫ్ట్ చేసి పేషెంట్ ఏ ఎనీ టైం కాల్ చేసినా కూడా ఎలాంటి విసుగు చెందకుండా పేషెంట్కి అప్పుడు అవసరమైన ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. సో కొన్నిసార్లు పక్షవాతం వచ్చిన పేషెంట్స్ అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంటకి కాల్ చేస్తారు. సో వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, మనమే వాళ్ళకి సాయం చేయగలం కాబట్టి. సో ఎనీ టైం ఆ టైంలో కూడా మనం పేషెంట్కి భరోసాగా నిలిచి సో ఇమీడియట్గా పేషెంట్ దగ్గరకు వచ్చి వైద్యం అనేది అందించగలగాలి మెయిన్గా. సో పేషెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ఎప్పుడు మన దగ్గరికి ఆపదలో వచ్చినా పేషెంట్ ఆపదని మనం అర్థం చేసుకొని పేషెంట్ పట్ల మనం ప్రేమతో వైద్యం అందించి సో ఆ కష్టాన్ని నుంచి వాళ్ళని బయట పడేస్తే వాళ్ళకి అంతకు మించిన సంతృప్తి అనేది ఇంకొకటి ఉండదు.
సార్? అలాగే వైద్య రంగంలో ఎన్నో టెక్నాలజీ మార్పులు వచ్చాయి, వాటి గురించి వివరించండి.
యా సో టెక్నాలజీ మార్పులు అంటే ఒకప్పటికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చాయి. సో అప్పటికి ఇప్పటికి చూసుకుంటే ప్రతి విషయంలో పురోగతి అనేది చాలా చెందింది వైద్య రంగం. సో ఒకప్పుడు పక్షవాతం వచ్చిన నాలుగు గంటల్లో ఇంజెక్షన్ ఇవ్వాలంటే ఎక్కడో ఒక సిటీలో, రెండు సిటీలో, పెద్ద పెద్ద సిటీస్లో మాత్రమే ఉండేది. సో అలాంటిది ఇప్పుడు మన ప్రొద్దుటూరు నగరంలోనే నాలుగు గంటల్లోనే ఈ ఇంజెక్షన్ ఇచ్చే సదుపాయం ఉంది మనకి ఇప్పుడు. ఒకప్పుడు ఎంఆర్ఐ అనేది లేదు ప్రొద్దుటూరులో. సో ఇప్పుడు ఎంఆర్ఐ అనేది ఇరవై నాలుగు గంటలు మనకు అందుబాటులో ఉంది. సో ఎంఆర్ఐ చూసుకొని మనం ఇంజెక్షన్ ఇవ్వడానికి కూడా అతి సులభం అయింది ఇప్పుడు. సో దీనివల్ల చాలామంది పక్షవాతం వచ్చిన పేషెంట్లకు సో మనం చాలా త్వర త్వరగా ట్రీట్మెంట్ ఇచ్చి పూర్తిగా కోలుకునేలా చేయడం జరిగింది. సో అదే ఇది ఒకప్పుడు ఒక పదేళ్ల క్రితం వెళ్తే సో ఇవి రెండు మన దగ్గర లేవు. సో పేషెంట్ ఇక్కడ నుంచి హైదరాబాద్కి వెళ్ళే లోపు నాలుగున్నర గంటల్లో టైం దాటిపోయేది. సో అప్పుడు ఆ ఇంజెక్షన్ ఇవ్వ ఇచ్చే అవకాశం ఉండేది కాదు. సో అలా ఇంజెక్షన్ ఇవ్వకపోవడం వల్ల ఇప్పటికి కూడా చాలామంది బెడ్ మీదనే కాలు చేయి పని చేయకుండా అలానే ఉండిపోయి ఉన్నారు అన్నట్టు. సో అదే మనకు అప్పటికి ఇప్పటికి ఈ చిన్న ఎగ్జాంపుల్తో మనకు పురోగతి అనేది ఎంత వచ్చిందని చెప్పగలం.
డాక్టర్స్ డే సందర్భంగా ప్రజలకు మీరు ఏమైనా సందేశం ఇవ్వాలనుకుంటున్నారా?
తప్పకుండా నరసింహ గారు. సో సింగిల్ స్టేట్మెంట్లో చెప్పాలి ప్రజలకు ఒక సందేశం అంటే నేను చూస్ చేసుకునే ఒక స్టేట్మెంట్ ఏంటంటే prevention is better than cure. So దీని అర్థం ఏంటి అంటే మనం అంటే వ్యాధి రాక మునపే వ్యాధి రాకుండా మనము దానికి సంబంధించిన మంచి పద్ధతులను పాటిస్తే మనం వ్యాధి రాకుండానే వ్యాధిని దూరం పెట్టచ్చు. ఒకసారి వ్యాధి వచ్చాక మళ్ళీ జీవితాంతం వైద్యం వాడే బదులు ముందుగా వ్యాధి అనేది మన జోలికి రాకుండా చూసుకునే మార్గాలను ఎంచుకోవడం చాలా ముఖ్యం. సపోజ్ పక్షవాతం రాకుండా ఉండాలి అంటే మనకి హెల్తీ లైఫ్ స్టైల్ అనేది చాలా ముఖ్యం. రోజు రోజువారీ మన పనుల్లో సో మనం ఎంతో స్ట్రెస్కి గురవుతాం. సో ఇది లేకుండా రోజు వ్యాయామం అనేది కంపల్సరీ. సో దాంతోపాటు షుగర్ బీపీ దరి చేరకుండా చూసుకోవాలి. సో ఒకసారి షుగర్ బీపీ వచ్చిందంటే కనీసం అవి కంట్రోల్లో పెట్టుకోగలిగితే మనకు ఫ్యూచర్లో ఇట్లా పక్షవాతం కానీ గుండెకు సంబంధించిన గుండెపోటు కానీ సో ఇవనేవి మన దరి చేరకుండా ఉంటాయి. సో దీని అంతటిని మనం ఒక స్టేట్మెంట్లో చెప్పడానికి prevention is better than cure అని చెప్తాం. యా మరొకసారి మన డాక్టర్స్ డే సందర్భంగా మన పీసీఎన్ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
చూశారు కదండి, మన డాక్టర్స్ డే సందర్భంగా ప్రొద్దుటూరులో ఉన్నటువంటి సురేష్ న్యూరో క్లినిక్లో ఉన్నటువంటి డాక్టర్ సురేష్ రెడ్డి గారు తంబోలసిస్ అంటే పక్షపాతం ఏ వచ్చిన ఒక గంట లోపల వస్తే, నాలుగు గంటల లోపల వస్తే అది ఇంజెక్షన్ చేసి వాళ్ళకు ప్రాణాన్ని నిలబెట్టే నిలబెట్టారు కూడా నలభై ఐదు మందికి. అలాగే ఆయన ఆయన విద్యాభ్యాసం ఏ విధంగా జరిగింది, ఆ టెక్నాలజీ గురించి ఎంతో చాలా చక్కగా వివరించారు. చూస్తూనే ఉండండి పీసీఎన్.